అందరికీ హాయ్ అండి. ఆయిల్ యూజ్ చేయకుండా చికెన్ కర్రీ అండ్ కొబ్బరి పాలతో చికెన్ పులావ్ చేశాను. ఈ వీడియోలో చూసేయండి. ముందుగా చికెన్ను క్లీన్ చేసుకొని అందులోకి పచ్చిమిర్చి, రెండు టేబుల్ స్పూన్లు పెరుగు, మీ టేస్ట్కి సరిపడా కారం, ఉప్పు, పసుపు, కొద్దిగా నిమ్మరసం. చికెన్ని బాగా కలుపుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసుకుందాము. ఉప్పు కారం అంతా చికెన్ ముక్కలకు బాగా పడుతుంది. ఈలోపు చికెన్ పులావ్కి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ఆనియన్స్, టమాటో, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి, నిమ్మకాయ, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి, మిరియాలు, చెక్క, యాలకులు, ఒకటి బిర్యానీ ఆకు, నిమ్మకాయ, కొబ్బరి ముక్కలు, వన్ గ్లాస్ రైస్ తీసుకున్నాను, కొత్తిమీర. ముందుగా మిక్సీ జార్ తీసుకొని కొబ్బరి ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ పోసుకొని మిక్సీ పట్టేసుకుందాము. మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత ఒక గ్లాస్లోకి వడపోసుకోవాలి. రైస్ని క్లీన్ చేసి పెట్టుకున్నాను. కొద్దిగా చికెన్ తీసుకున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకొని కుక్కర్లోకి కొద్దిగా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కూడా ప్లేట్లో ఉన్నవన్నీ కూడా ఆయిల్లోకి వేసుకుందాము. పచ్చిమిర్చి, ఆనియన్స్, టమాటో ముక్కలు అవి కొద్దిగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. తర్వాత చికెన్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపేసుకుందాము. వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాము. నీళ్ళను వంపేసుకొని రైస్ని కూడా కుక్కర్లోకి వేసుకుందాము. ఒక గ్లాసు కొబ్బరి పాలు, అర గ్లాసు వాటర్ సరిపోతుంది. ఒక గ్లాసు బియ్యానికి ఒకటిన్నర గ్లాసు సరిపోతుంది. సోనా మసూరికి అయితే రెండు గ్లాసులు వాటర్ తీసుకోవాలి. నిమ్మకాయను కూడా పిండేసుకొని కలిపేసుకుందాము. కుక్కర్లోకి వేసి కలుపుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకోవాలి. కుక్కర్కి మూత పెట్టేసుకొని రెండు విజిల్స్ ఉడికించుకోవాలి. ఆయిల్ యూజ్ చేయకుండా చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు టమాటో, ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్టు, కొత్తిమీర, ఇది పాలమీగడ.
తయారు చేసుకునే విధానాన్ని చూపిస్తాను. ముందుగా ఒక కడాయి తీసుకొని ఆనియన్స్, టమాటో, కొద్దిగా వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఇక్కడ చికెన్ పులావ్ కూడా రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాము. ఇలా ఉడికించుకొని చల్లారిన తర్వాత ముందుగా మిక్సీ జార్ తీసుకుని కోకోనట్ పౌడర్ రెడీ చేసుకోవాలి. తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న ఆనియన్, టమాటోని మిక్సీ పట్టేసుకుందాము. తర్వాత పాల మిగడను వేసుకొని ఒకసారి బాగా మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టేసుకుందాము. ఇప్పుడు చికెన్ కర్రీ తయారు చేసుకుందాము. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని అందులోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకుందాము, ఆనియన్ పేస్ట్ని. ఇది కొద్దిగా వేగిన తర్వాత చికెన్ అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్టు ఒకసారి బాగా కలిపేసుకుందాము. నేను అర గ్లాస్ పైన నీళ్ళు పోసుకుంటున్నాను. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకోవాలి. పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. పైన మనం కోకోనట్ పౌడర్ వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపేసుకుందాము. చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ యూజ్ చేయకుండా ఈజీగా చికెన్ కర్రీ అయితే తయారు చేసుకున్నాము. కొబ్బరి పాలతో చికెన్ పులావ్ మరియు చికెన్ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపించాను కదా. ప్రాసెస్ చాలా ఈజీగా ఉంది, మీరు ట్రై చేయండి. ఆయిల్ యూజ్ చేయకుండా చికెన్ కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మా పాప తిని చెప్తుందంట ఎలా ఉందో. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. టేస్ట్ చాలా బాగా వచ్చిందంట. Thank you for watching.